హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ భానులక్ష్మి రైతు బిడ్డ. అందరు ఎలా ఉన్నారు? ఇక్కడైతే మా చేను పక్కన ఉన్న ఆకుకూరలు చూపిస్తున్నానండి. ఇక్కడ విత్తనాలు జల్లి ఒట్టిగడ్డి వేశారు. ఇక్కడ చనువు తీసుకున్నారు, చనువు చేశారు. ఇవన్నీ ఆకుకూరలండి. ఇదేమో గోంగూర, ఇదేమో తోటకూర, బచ్చల కూర, ఇదేమో పాలకూర అండి. మొన్న వర్షానికి మొత్తం పాడైపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా పాడైపోయిందో. అందుకని ఇక్కడ మళ్ళీ చనువు చేస్తున్నారు. ఈ ఆకుకూరలు అనేవి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూసారు కదా ఫ్రెండ్స్ ఆకుకూరలన్నీ. ఇక్కడ హెల్మెట్ అయితే మందు కొట్టడానికి గట్టా యూజ్ అవుతుందని అక్కడ పెట్టారు. ఇక్కడ మళ్ళీ విత్తనాలు జల్లి మళ్ళీ ఒట్టిగడ్డి వేశారు. ఇప్పుడు ఆకుకూరలన్నీ పీకి ఇక్కడ శుభ్రంగా వాష్ చేస్తున్నారు. ఇక్కడ వాష్ చేసి మళ్ళీ వేదిక దగ్గర చేర్చి ఇవన్నీ చేస్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.